జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
లార్డ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే చూడండి, 41వ కీర్తనల గ్రంథము మొదటి వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా: బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తృప్తిపరచును, యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును. ప్రియులారా, చాలా చక్కనైన మాట. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తృప్తిపరచును, తప్పించును, యెహోవా వానిని కాపాడి బ్రతికించును. ఏమండి, తప్పించును, ఆపద నుంచి కాపాడును, బ్రతికించును అనే మాటలు చక్కగా ఇక్కడ రాయబడ్డాయి. బీదలను క్షమించి, బీదల కోసం సహాయం చేసి, బీదల కోసం కలిగిన దాంట్లోనే కాస్తంత అందించగలిగిన వారు అంటే, ఈ మాటలు ఎందుకు ప్రస్తాపిస్తున్నాడు అంటే, ఒకరికి ఇవ్వాలి అనే ఉద్దేశం మనలో రావాలి అంటే ముందు మనలో దీన హృదయం కలిగి ఉండాలి. అది కలిగి ఉండేవారే అలా చేయటానికి ఇష్టపడతారు అన్నదే దేవుని ఉద్దేశపు వాక్యపు మాట. స్తోత్రం. అయితే అలా కలిగి ఉండడానికి కారణాలు ఏమై ఉంటాయి? ఒకటి, కఠినత్వం ఉండదు. రెండు, క్రూరత్వం ఉండదు. మూడు, దీనత్వం బాగా పనిచేస్తూ ఉంటుంది వాళ్ళల్లో. అయితే వారికి దేవుని కనికరం, దేవుని కృప కూడా తోడుగుంటుందంట. దేవుని కనికరం, దేవుని కృప వారికి తోడుండటం వలన వారు ఏదన్నా ఒక చిన్న విషయంలో బలహీనులు అవుతారేమో కానీ అన్నిటి విషయంలో 100కి 100% జాలి మనసు కలిగి, కృతజ్ఞత కలిగి, దేవుని పట్ల విధేయత కలిగి, ఏమండి, ఆ ద్రాతృత్యపు మనసు కలిగి ఉంటారంట. పెట్టేదానికి, ఇచ్చేదానికి, సహాయం చేసేదానికి, వీటిలన్నిటిలో ఏమండి వాళ్ళు ప్రప్రథమైన పాత్రను పోషిస్తారని దేవుని మాట. అందుకే అంటాడు చూడండి, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించెను, యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును. మనం మత్తయి సువార్త 5వ అధ్యాయం మొదటి 5-6 వాక్యాలు చదివితే కూడా దీన మనసు గలవారు ధన్యులు, వారు స్వతంత్రించుకుందురు అని రాయబడి ఉంటుంది. దీన మనసు గలవారు అంటే స్వతంత్రత్వం, ఎవరి కాడైనా మంచి సాక్ష్యం పొందుతారట. మరి వాగ్దానం వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, స్వతంత్రించుకునే తత్వం ఏమండి, సహాయం చేయగలిగే తత్వం ఒకవేళ నీలో పని చేస్తుంటే అది మరొకరికి కూడా నువ్వు నేర్పించాల్సిన బాధ్యత నీ మీద ఉన్నదని దేవుని మాట అంటున్నాడు. అలాగునే అలా సహాయం చేయలేని స్థితి నీకుంటే చేసే స్థితికి నువ్వు మారు మనస్సు లేదంటే మార్పు చెందే అవకాశం కలగాలన్నది దేవుని మహా ఉద్దేశం. చూడండి, ఈ పూట వాగ్దానంగా దేవుడి మాటలు ప్రస్తాపించాడు అంటే మనం ఇలా చేయటం అనేది, నువ్వు ఇలా చేయటం అనేది దేవునికి ఇష్టకరం. మరి ఏ పరిస్థితులైనా నువ్వు ఉన్నావో, ఎలాంటి స్థితిగతులు సమృద్ధి క్షేమాభివృద్ధిలో ఉన్నావో లేదా లేమి కలిమిలో ఉన్నావో, కానీ దేవుని మాట పంచే మనసు కలిగి ఉంటే నువ్వు స్వతంత్రించుకుంటావు అన్నది దేవుని విశేషమైన మాట. ఆలోచించు, ప్రార్థించు, పంచుతూనే అనేకులను దేవుని కోసం సిద్ధపరచుదువుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన నీ ప్రియ పిల్లలను మీరు దర్శించి దీవించండి. సియోనులో నుంచి మీ దక్షిణాహస్తం చాపి నీ పిల్లలకు కావాల్సిన క్షేమాభివృద్ధి దయచేసి మీ నామాన్ని మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless you.